ఖమ్మం దగ్గర మున్నేరు దగ్గర పిల్లరు. ఈ పిల్లరు పోసే విధానం అయితే చూడండి. 20 అడుగులు లోతుంది, 15 అడుగులు వెడల్పు. కిందకొచ్చి పుట్టింగ్ వచ్చేసరికి 9 9. చూడండి, కింద వరకు చూపిస్తున్నా చూడండి. ఇలాంటి వీడియోలో చూద్దామన్నా కూడా రాదు.
ఆల్రెడీ వర్క్ నడుస్తుంది.
ఆల్రెడీ వర్క్ నడుస్తుంది.
రేపు కాంక్రీట్ పోస్తారు, రేపు కానీ ఎల్లుండి కానీ.
ఈ పిల్లరు పూర్తి కావాలంటే ఇంకొక 10 రోజులు పడుతుంది. 20 అడుగులు లోతు దిగింది. ఒకసారి వీడియో తప్పనిసరిగా చూడండి.